Vizag. నేనండి మీ మనీష్ volgs. ఈరోజు ఈవినింగ్ అయింది కాబట్టి మనం కేక్ చేసుకోబోతున్నాం. దేంతోనో మీకు తెలుసా? మా చెల్లికి ఇచ్చే అడుగుల బాలామృతం. ఇగోండి బాలామృతం. మనం ఈరోజు the bowl, whisker, bowl, ఇంకా బాలామృతం, 2 eggs, oil, sugar powder and vanilla soa essence and some salt and baking powder.
Essence.
వీటితోనే మనం ఈరోజు కేక్ చేయబోతున్నాం.
ఏం చేస్తావు? నువ్వు చేసేస్తావా? ఆహా, ఏ కేక్ చేస్తావు?
2 ఎగ్స్ మనం చితగ్గొట్టాలి, బేక్ చేస్తున్నాం అన్నమాట.
బ్రేక్ బ్రేక్ చేస్తున్నాను.
ఇప్పుడు చూడండి, 2 ఎగ్స్ పగలు కొడతాం.
ఒక్క నిమిషం తల్లి. నీ ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మనం కొంచెం షుగర్ పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేయాలి. చూడండి, ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ వెనిలా ఎసెన్స్ని కూడా మనం యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం కలిపేయాలి మళ్ళీ మిక్స్గా. లిటిల్ పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేయాలి. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా మనం వేయాలి. మళ్ళీ దాని తర్వాత కలిపేయాలి మొత్తం. 2 మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత బాలామృతంలో షుగర్ ఉంటుంది కాబట్టి బాలామృతం పిండి వేసేయాలన్నమాట. 1 కప్పు బాలామృతం అలా కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇస్తాను.
కొంచెం కొంచెం మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఉండి వేస్తుంది అమ్మ. ఆపేలా.
కేక్ బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేయాలన్నమాట ఫుల్గా.
చెప్పు.
ఇంకా కొంచెం గోధుమ పిండి కూడా
చెప్పు.
అలా ఫుల్గా ఆయిల్ వేసుకున్న దగ్గర ఫుల్గా అలా అనేస్తే అంటితే అప్లై చేసుకోవాలన్నమాట.
అప్లై చేసుకోవాలి.
ముందుగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని కేక్ బౌల్లోని వేయాలి.
Double tap.
ఇలా కొంచెం డబల్ ట్యాప్ చేయాలన్నమాట. ముందుగా హీట్ చేసుకున్న ఉన్న ప్యాన్ని ఓపెన్ చేసి దాంట్లో కేక్ బౌల్ పెట్టాలి.
బౌల్. మంట మీడియం.
మంట మీడియంలో పెట్టాలన్నమాట. పెట్టి మూత వేసేయాలి.
ఒక 15 మినిట్స్
ఒక 15 మినిట్స్ ఆగిన తర్వాత చూడాలి.
చూడు.
నీ పేరు అలా పెడతారు, అది కలిసేది ఇలా. అమ్మ నా పేరే.
పెట్టి పెట్టి ఎలాగో మడతెట్టు.
కేక్ మంచి వాసన వస్తుంది. రెడీ అయిందో లేదో చూద్దామా? ఇప్పుడు వావ్! ఇప్పుడు మనం కేక్ని ఫోర్క్తో గుచ్చి చూస్తే అంటితే ఇంకా రెడీ అవ్వలేనట్టు, అంటకపోతే రెడీ అయిపోయినట్టు. క్లీన్గా వచ్చింది కాబట్టి కేక్ రెడీ. Cake ready. Bujjamma cake తిందామా? అయిపోయిందండి. మా డాడీ వచ్చినంత వరకు ఆగలేకపోతున్నాం. స్మెల్ భలేగుంది, తినేస్తున్నాం ఇప్పుడు. చూడండి బాగా వచ్చింది కేక్. బుజ్జమ్మ ఏ కేక్ అమ్మా అది? Cake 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 pan pan cake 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 pan cake. Mummy mummy నాకు నాకు నాకే ఫస్ట్ నేను.
నాకు నాకు
కేక్ భలేగుంది, సూపర్.
చెప్పు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఎలా ఉంది? సూపరా? ఇదా యమ్మీ.
యమ్మీ, బాగుంది బాగుంది బాగుంది.